Welcome to Mega9TV. తీవ్ర ఆర్థిక నష్టాలతో ఉన్న విశాఖ Steel Plant పునరుద్ధరణకు కేంద్రం భారీ ప్యాకేజ్ ఇచ్చిందని, ప్రైవేటీకరణ నుంచి మినహాయించేందుకే ఈ ప్యాకేజ్ ఇచ్చినట్టు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి Bhupathiraju Srinivasa varma వెల్లడించారు. ప్యాకేజ్ ఇచ్చాక కూడా సమర్థవంతంగా Steel Plant నడపకపోతే కేంద్ర నిర్వహణ లోపంగానే భావించి అభివృద్ధిలోకి తీసుకొస్తామని, ప్రస్తుతం నవంబర్, డిసెంబర్ జీతాలు మాత్రమే 230 కోట్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. త్వరలో వీటిని చెల్లిస్తామన్నారు. వైజాగ్ Steel Plant ప్రైవేటీకరణ జరగదని రాసి పెట్టుకోవాలి అన్నారు. సెయిల్లో Steel Plant విలీనం చేయటం అనేది జరగదని కూడా స్టీల్ మంత్రిగా హామీ ఇస్తున్నట్టు తెలిపారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్డీఏ ప్రభుత్వం గతంలో 500 కోట్లు ఒకసారి, అదేవిధంగా 1150 కోట్లు ఒకసారి, అంటే దాదాపు 1650 కోట్లు గత 4 నెలలు 5 నెలలు ఇవ్వడం జరిగింది. అవి అడ్వాన్స్ ఫండ్ కింద కానీ, బ్యాంకులో ఉన్నటువంటి అప్పులకి వడ్డీలు కట్టేటువంటి విషయంలో కానీ మంజూరు చేయడం. దాదాపు వెరసి 13,090 కోట్లు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజీని విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం జరిగింది. ఏదైతే ముందు అనుకున్నటువంటి ఏదైతే డిజిన్వెస్ట్మెంట్ ఉందో ప్రైవేటీకరణ, దాని నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ని మినహాయించాలి. ఆంధ్రుల యొక్క సెంటిమెంట్తో ముడిపడి ఉన్నటువంటి విషయం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేసి అనేక మంది ప్రాణత్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి పరిశ్రమ విశాఖ ఉక్కు. అయితే దీనిని సమర్థవంతంగా నడిపించాలి అంటే భారీ నష్టాలతో ఉన్నటువంటి పరిస్థితి. అయితే కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉన్నటువంటి గౌరవం, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ని కాపాడాలి అనేటువంటి, వారి సెంటిమెంట్ని గౌరవించాలి అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా గత 2 నెలల క్రితం వరకు కూడా యాజమాన్యం జీతాలు చెల్లించినటువంటి విషయం కూడా ఇక్కడ మనంతా కూడా గ్రహించాం. ఒక 15 రోజులు ఆలస్యంగా ఇచ్చారు కానీ జీతాలు ఇచ్చినటువంటి సందర్భం. మొన్న అక్టోబర్ నెలలో కూడా 50% ఆఫ్ శాలరీ ఇచ్చారు. నవంబరు డిసెంబర్లో పెండింగ్ ఉంది. కేవలం ఎన్ని సంవత్సరాలు కష్టంలో ఉన్నప్పటికీ కూడా శాలరీ సాగిన పరిస్థితి నవంబరు డిసెంబర్లో. ఏదైతే ప్లాంట్ని ఇన్ని సంవత్సరాల పాటు ప్లాంట్లో కష్టపడి పనిచేసినటువంటి కార్మికులు వారికి సక్రమంగా జీతాలు అందజేయాలనేటువంటి ఆలోచనతో, వారు ఇబ్బంది పడకూడదు కుటుంబాలు అనేటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నవంబరు డిసెంబర్కు సంబంధించి జీతాలు పెండింగ్లో ఉన్నాయి.
దాదాపు 200 కోట్లు, 230 కోట్లు ఎంత పెండింగ్, దాన్ని కూడా అతి త్వరలోనే చెల్లించడం జరుగుతుంది అనేటువంటి విషయంలో మేము గట్టిగా చెప్తూ ఉన్నాం. అయితే విశాఖ ఉక్కు ప్లాంట్కి ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక ప్యాకేజీ ప్రకటించినప్పటికీ కూడా చాలామంది బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు. ఏదైతే కుమారస్వామి గారు ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి కాదు, ఆయనకేమి విశాఖ ఉక్కు ప్లాంట్తో సెంటిమెంట్ లేదు. విశాఖ ఉక్కు ప్లాంట్తో సెంటిమెంట్ నాకుంది, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నిర్మలా సీతారామన్ గారు కూడా ఈ రాష్ట్రంతో బంధం. ఇంత కష్టపడి ఈవేళ ఈ ప్యాకేజీ కేంద్రం ప్రకటించడం జరిగింది. అయితే ఈ ప్యాకేజీ ప్రకటించాక చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, 35,000 కోట్ల అప్పులు ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి నేను 11,440 ప్లస్ గతంలో ఇచ్చినటువంటి 1,650 కోట్లు కలిపితే 13,090 కోట్లు అయ్యాయి. ఈ విధంగా 13,000 కోట్లు ప్యాకేజీ ఇచ్చినప్పటికీ కూడా ఇది మోసపూరితమైనటువంటి ప్యాకేజీ. ఈ ప్యాకేజీ వల్ల స్టీల్ ప్లాంట్కి ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు. మొత్తం 35,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి కదా అనేటువంటి వ్యాఖ్యానాలు కొంతమంది రాజకీయ నాయకులు, కొన్ని పార్టీలకు చెందినటువంటి వ్యక్తులు, కొన్ని సంస్థలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. ఈ స్టీల్ ప్లాంట్ని గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. స్టీల్ ప్లాంట్లో పెద్ద ఎత్తున అవసరం లేనప్పటికీ కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పుడున్నటువంటి ఉక్కు మంత్రి బేణీ ప్రసాద్ వారు, వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్లో అవసరానికి మించి సామర్థ్యం పెంచేటువంటి ప్రయత్నంలో నిధులు ఖర్చు పెట్టడం.